మనం ఇంతవరకు హైదరాబాద్ రింగ్ రోడ్ మీద ట్రాఫిక్ చూడలేదు. బట్ ఇలా ఉందంటే ఏదో ఒక సంఘటన జరిగే ఉండొచ్చు.
అవునండి, మన ముందు ఏదో యాక్సిడెంట్ అయితే జరిగినట్టు కనిపిస్తుంది. అది చూద్దాం ఒకసారి. అటువైపే వెళ్తున్న వ్యక్తులు ముందుగానే హెచ్చరిస్తారు, అటువైపు వెళ్ళడానికి దారి లేదు.
హలో గైస్, ఇప్పుడిప్పుడే outer ring road పైన యాక్సిడెంట్ జరిగింది. దాన్ని మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది Medchal Malkajgiri Mallampet ring road entry 4Aలో DCM వెనుక నుండి LORRY గుద్దడం జరిగింది. ఎవరికి ఎలాంటి ప్రాణాపాయం కలగలేదు. గాయాలతో బయటపడ్డారు. Drive safe.
ఈ యాక్సిడెంట్ గల కారణాలు డ్రైవర్ తాగినట్టు కనిపిస్తుంది. సో ఎవడో ఎదుగుదల కోసము మన ప్రాణాలు త్యాగం చేయాల్సిన అవసరం లేదు. తాగితే మాత్రము లేట్ అయినా పర్లేదు, ఒకే దగ్గర పడుకొని వెళ్ళిపోండి.